Praise the Lord. Welcome to Journey with Jesus. ప్రియులారా, ఈ వీడియోలో మనము ఇజ్రాయేలీల పన్నెండు గోత్రాల వారు ఇప్పుడు ఎక్కడున్నారు అనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దానికంటే ముందుగా Bible is true and real book అని ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇక మనం విషయంలోనికి వెళ్తే, ఈ రోజు ఇజ్రాయేలు దేశాన్ని కనుక మనం చూసినట్లయితే అక్కడ ప్రాముఖ్యంగా రెండు గోత్రాల ప్రజలు మనకు కనిపిస్తారు. ఒకటి యూదా గోత్రము, రెండు బెంజమిన్ అంటే బెన్యామిన్ గోత్రము. అయితే ఇజ్రాయేలీలు అందరూ కూడా పన్నెండు గోత్రాల ప్రజలు మనందరికీ తెలుసు. అయితే మిగతా పది గోత్రాలు ఏమైపోయారు? ఇప్పుడు ఇజ్రాయేలు దేశంలో ప్రాముఖ్యంగా రెండు గోత్రాలే ఉండటానికి కారణం ఏమిటి? ఏ ఏ గోత్రము వారు ఏ ఏ దేశంలో స్థిరపడ్డారనేది మనము తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ప్రియులారా, భారతదేశముతో సహా అనేక దేశాలలో ఒక్కో గోత్రానికి చెందిన ప్రజలు ఒక్కో దేశంలో ఉన్నారు. ఎవరెవరు ఎక్కడున్నారు అనేది మీకు తెలియాలంటే ఖచ్చితంగా ఎండ్ వరకు ఈ వీడియో మీరు చూడండి. అయితే ఇప్పుడు విషయాన్ని జాగ్రత్తగా గమనించండి. యాకోబు అనే వ్యక్తి గురించి మనకి బాగా తెలుసు. ఆయన మరి రాత్రి అంతా కూడా అతని కాలి తుంటి నరము విరిగి పడుతున్నా కూడా మరి దేవునితో పెనుగులాడిన తర్వాత దేవుడు అతనికి నీ పేరిక యాకోబు కాదు ఇజ్రాయేలు అని పేరు పెట్టడం జరిగింది. అయితే ఆయనకి మరి పన్నెండు మంది సంతానము కలగటాన్ని కూడా మనం చూసాం. వారి నుండే ఇజ్రాయేలు పన్నెండు గోత్రాలు ఆవిర్భవించినాయి. వారందరి కల కలయికనే, యూనిఫికేషన్నే ఇజ్రాయేలు దేశము అని మనం పిలుస్తాం. అయితే తర్వాత రోజుల్లో నాలుగు వందల ఇరవై సంవత్సరాలు వారు ఐగుప్తు దేశంలో బందీలుగా ఉన్నారు. మోషే నాయకత్వంలో దేవుడు ఆశ్చర్యకరమైన రీతిలో వారిని విడిపించి కనానుకు వారిని తీసుకొని వెళ్ళి ఒక కొన్ని స్వాస్థ్యాలను, ఒక దేశాన్ని వారికి బహుమానంగా దేవుడు ఇవ్వటం జరిగింది. అయితే సౌలు, దావీదు, సొలొమోను వంటి బలమైన రాజులను దేవుడు వారి మధ్యన లేవనెత్తిన సందర్భాలు కూడా మనకు తెలుసు. అయితే సొలొమోను కాలము తర్వాత జరిగినది ఏమిటంటే ఈ ఇజ్రాయేలు రాజ్యము రెండుగా విభజించబడింది. ఒకటి దక్షిణ రాజ్యము, రెండవది ఉత్తర రాజ్యము. దక్షిణ రాజ్యములో రెండే గోత్రాలు, ఒకటి యూదా అలాగే బెన్యామీను. అలాగే మిగిలిన పది గోత్రాలు కూడా ఉత్తర రాజ్యంలో ఉండేవి. ఉత్తర రాజ్యాన్ని ఇజ్రాయేల్ అని పిలిచేవారు, దక్షిణ రాజ్యాన్ని మరి యూదా అని పిలిచేవారు. అయితే ఈ దక్షిణ రాజ్యములోని యూదాలోని ప్రజలు ఎంతో కొంత దేవుడికి నమ్మకంగానే ఉన్నప్పటికీ ఉత్తర రాజ్యములో ఉన్న ప్రజలు, పది గోత్రాల ప్రజలు నివసిస్తున్న ఉత్తర రాజ్యములో వారు మరి విగ్రహారాధన చేస్తూ దేవుడికి మరి అనుకూలము కాని క్రియలను చేయటము వలన ఏడు వందల డెబ్బై రెండు బీసీలో జరిగినది ఏమిటంటే అస్సిరియన్ కింగ్స్ అంటే అష్షూరు రాజులు వారి మీద యుద్ధానికి వచ్చి వారిని ఓడించి మరి అష్షూరుకు వీరందరినీ కూడా బందీలుగా తీసుకొని వెళ్ళిపోవటం జరిగింది. ప్రియులారా, ఈ పది గోత్రాలు కూడా ఇప్పుడు ఇజ్రాయేల్ ప్రాంతం నుండి అష్షూరు ప్రాంతానికి బందీలుగా వెళ్ళిపోయారు. అప్పటి నుండి ఎవరు ఎక్కడ ఉన్నారు అనేది కనిపెట్టలేని ఒక స్థితి అయితే కూడా నెలకొంది. వీరినే Lost ten tribes of Israel అని పిలుస్తారు. అయితే దక్షిణ రాజ్యమైన యూదాలోని ప్రజలు కూడా బబులోను చెరలోనికి వెళ్ళిపోయినప్పటికీ five hundred and eighty six బీసీలో మరి పారసీక రాజైన కోరేషును దేవుడు ప్రేరేపించి వీరందరినీ కూడా తిరిగి మరి స్వస్థలానికి పంపటం జరిగింది. ఇప్పుడు వారి యొక్క వంశీకులే ఇప్పుడు మనకి ఇజ్రాయేలు దేశంలో కనిపిస్తూ ఉన్నారు. అయితే ప్రియులారా గమనించండి, మరి ఈ మిగిలిన పది గోత్రాల వారు ఎక్కడికి వెళ్ళిపోయారు అనేది మనం ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది. అయితే దానికంటే ముందుగా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే, ఇప్పుడు అంత్యకాలములో పన్నెండు గోత్రాలు ఉన్నాయి కదా, ఇప్పుడైతే రెండే కనిపిస్తా ఉన్నాయి. పది గోత్రాలు ఆల్మోస్ట్ కనుమరుగైన పరిస్థితులు కళ్ళ ముందున్నాయి. మరి అంత్యకాలములో ఏమి జరగబోతుంది, బైబిల్ ప్రవచనము ఏం చెప్తుంది అనేది కూడా మనము తెలుసుకుందాం. ఒకసారి యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయము పదిహేను నుండి ఇరవై రెండు వచనాలు నేను చదువుతున్నాను. యెహెజ్కేలు ముప్పై ఏడు పదిహేను నుంచి చదువుతున్నాను. మరియు యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, నరపుత్రుడా, నీవు కర్ర తునక ఒకటి తీసుకొని దాని మీద యూదావారిదనియు వారి తోటివారగు ఇజ్రాయేలీలదనియు పేర్లు వ్రాయము. మరి ఒక తునక తీసుకుని దాని మీద ఎఫ్రాయిమునకు తునక అనగా యోసేపు వంశస్థులదనియు వారి తోటి వారగు ఇజ్రాయేలు వారిదనియు వ్రాయము. అప్పుడది ఏకమైన తునక ఎగునట్లుగా ఒకదానితో ఒకటి జోడించుము. అవి నీ చేతిలో మరి ఒకటే తునక అగును. ఇందులకు తాత్పర్యము ఇక్కడ గమనించండి. పదిహేడవ వచనం ద్వారా నేను చెప్పడం జరిగింది, చదవటం జరిగింది. పిల్లల దేవుడు ఏమని చెప్తా ఉన్నాడంటే యెహెజ్కేలు భక్తులతో యూదా గోత్రానికి సాదృశ్యమైన, అలాగే ఈ యొక్క దక్షిణ రాజ్యానికి సాదృశ్యమైన ఒక కర్రను, కర్ర ముక్కను దేవుడు తీసుకోమని చెప్పాడు. అలాగే ఈ ఉత్తర రాజ్యానికి సాదృశ్యమైన ఇంకొక కర్ర ముక్కను తీసుకోమని దేవుడు అక్కడ చెప్తా ఉండడాన్ని మనం చూసాం. ఆ రెండింటిని కలిపి ఒక చేత్తో పట్టుకోమని దేవుడు యెహెజ్కేలుకు ఆజ్ఞాపించాడు. ఆ రెండు కూడా ఏకమైనట్టు ఉండాలని అక్కడ తెలియజేస్తున్న విషయాలను కూడా మనము చూస్తాం. అయితే దీని ద్వారా దేవుడు ఏం చెప్పదలుచుకుంటా ఉన్నాడంటే ఇరవయో వచనం నేను చదువుతా ఉన్నాను, ముప్పై ఏడు ఇరవై. ఇట్లుండగా వారికి ఇలాగు చెప్పుము, ప్రభు అయిన యెహోవా సెలవిచ్చినది ఏమనగా, ఏ ఏ అన్యజనులలో ఇజ్రాయేలు చెదిరిపోయిరో ఆయా అన్యజనులలో నుండి వారిని రక్షించి వారు ఎచ్చట ఉన్నారో అచ్చట నుండి వారిని సమకూర్చి వారి స్వదేశములోనికి తోడుకొని వచ్చి వారికి మీదట ఎన్నటినీ రెండు జనములుగాను రెండు రాజ్యములుగాను ఉండకుండునట్లు ఆ దేశములో ఇజ్రాయేలీల పర్వతముల మీద వారిని ఏక జనముగా చేసి వారికి అందరికీ ఒక రాజును నియమించెదను. అయితే ప్రియులారా గమనించండి, ఇక్కడ దేవుడు ఏం చెప్తా ఉన్నాడంటే ఆ రెండు కర్ర ముక్కలను చేతుకో చేతితో పట్టుకోమని చెప్తా ఉన్నాడు కదా, అవి ఏకమైన రాజ్యముగా కనిపిస్తున్న సాదృశ్య రూపాన్ని దేవుడు అక్కడ తెలియజేస్తా ఉన్నాడు. అయితే దేవుడు ఇక్కడ తెలియజేస్తున్న విషయం ఏమిటంటే అంత్యకాలములో ఈ పన్నెండు గోత్రాలు కూడా కలుస్తాయని, యూనిఫికేషన్ ఆఫ్ ఇజ్రాయెల్ అనేది మరి జరుగుతుందని, చెదిరిపోయిన వారందరినీ కూడా మరి దేవుడు సమకూర్చబోతా ఉన్నాడన్న ప్రవచనాన్ని అనేక వేల సంవత్సరాల క్రిందటే యెహెజ్కేలు భక్తుడుకు దేవుడు చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు ఇజ్రాయేల్ దేశంలో కనుక మనం చూసినట్లయితే ప్రాముఖ్యంగా రెండు గోత్రాలే కనిపిస్తా ఉన్నాయి. మరి మిగతా గోత్రాలు ఎవరెవరు ఏ దేశాల్లో ఉన్నారనేది కూడా మనము చూద్దాము. ఒకసారి ఎండ్ వరకు అయితే ఈ వీడియోని చూడండి. అయితే ఇప్పుడు చాలా స్పెక్యులేషన్స్ ఉన్నాయి. కొంతమంది అరబ్బుల్లో ఉన్నారంటారు, చాలా మంది అయితే ఆఫ్రికన్స్ లోనే యూదుల మిగతా గోత్రాలు ఉన్నాయని చెప్తారు. అయితే మొదటి శతాబ్దపు చరిత్రకారుడైన ఫ్లావియస్ జోసెఫస్ చెప్పింది ఏమిటంటే ఆఫ్రికా యొక్క ప్రజలు ఎవరంటే హాము సంతతి వారు అని ఆయన తెలియజేశాడు. హాము కుమారుడైన కూషు, పూతు, అలాగే మిజ్రాయిము యొక్క మరి సంతతి వారే ఆఫ్రికా దేశాలలో స్థిరపడ్డారని చారిత్రక ఆధారాలు కూడా ఉన్నాయి. మరి దీనిని బట్టి ఈ చెదిరిపోయిన పది గోత్రాల వారు ఎక్కడున్నారు అంటే ప్రపంచంలోని చాలా దేశాలలోనికి వారు చెదిరిపోయిన విషయాలు మనకి కనిపిస్తా ఉన్నాయి. ఇప్పుడు ఏ ఏ దేశంలో ఎక్కడెక్కడ ఏ గోత్రపు వారు ఉన్నారు అనేది చెప్తా ఉన్నాను, గమనించండి. మొదటిగా ఇండియా. అవునండి, మీరు విన్నది నిజమే, మన దేశంలోనే చాలా మంది యూదులు ఉన్నారు. వారిని బెనే ఇజ్రాయెల్ అని పిలుస్తారు. వారందరూ కూడా ఎఫ్రాయిము గోత్రస్తులు. అప్పుడు గడిచిన సంవత్సరంలో మరి ఇజ్రాయేల్ మీదకి ఇరాన్, ఈ చుట్టుపక్కల దేశాలు, అలాగే తీవ్రవాద సంస్థలు యుద్ధానికి దిగినప్పుడు వారందరి ఇంటర్వ్యూలను కూడా చాలా మంది తీసుకోవడం జరిగింది. గుంటూరు అలాగే ఒంగోలు ప్రాంతాలలో మన ఆంధ్రప్రదేశ్లోనే కొంతమంది ఉన్నట్టుగా మనకి తెలుస్తోంది. అయితే వీరందరూ కూడా ఎవరు అంటే ఎఫ్రాయిము గోత్రం వారు. అయితే ఈ బెనే ఇజ్రాయేల్ అనే ఇజ్రాయేలీలందరూ కూడా భారతదేశంలో ఉన్నారు. వీరు ఎఫ్రాయిము గోత్రికులు. ఇది మొదటిది. ఇంకా రెండవదిగా కనుక మనం చూసినట్లయితే ఇథియోపియా దేశంలో కొంతమంది యూదులు ఉన్నారు. వారిని బీట్ ఇజ్రాయెల్ అని పిలుస్తారు. అయితే వారు దాను గోత్రికులుగా ఉన్నారు. అష్షూరులోనికి వీరు బందీలుగా వెళ్ళిపోయిన తర్వాత మీరు మ్యాప్ కూడా చూడండి, మరి వీలైతే పెట్టే ప్రయత్నం చేస్తాం. అష్షూరులోనికి వీరు బందీలుగా వెళ్ళిపోయిన తర్వాత ఐగుప్తు మీదుగా ఇథియోపియాకి వెళ్ళి వీరందరూ కూడా సెటిల్ అవటం జరిగింది. వీరినే బీట్ ఇజ్రాయేలైట్స్ అంటారు. వీరందరూ కూడా ప్రాముఖ్యముగా దాను గోత్రానికి చెందినవారు. ఇండియాలో ఉన్నవారు ఎఫ్రాయిము గోత్రికులు, ఇథియోపియాలో ఉన్న యూదులు దాను గోత్రికులు. అలాగే మనం చూసినట్లయితే ఆఫ్ఘనిస్తాన్ అలాగే పాకిస్తాన్లో కూడా కొంతమంది యూదులు స్థిరపడ్డారు. వారిని పాస్టన్ జ్యూస్ అంటారు. అయితే వీరందరూ కూడా మనస్సే గోత్రికులుగా ఉన్నారు. ఇంకా మనం గమనించినట్లయితే నైజీరియాలో కొంతమంది యూదులు ఉన్నారు. వారిని ఐజీబీఓ ఇగ్బో జ్యూస్ అని పిలుస్తారు. ఇక్కడ జెబులూను అలాగే గాదు గోత్రాలకు చెందిన మరి వ్యక్తులు ఉన్నట్టుగా మనకు అర్థమవుతుంది. ఇండియాలో ఎఫ్రాయిములు ఉన్నారు, ఇథియోపియాలో మరి దాను గోత్రికులు ఉన్నారు, అలాగే మరి ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్ దేశాల్లో మనసు మనస్సే గోత్రికులు, అలాగే జింబాబ్వే మరియు సౌత్ ఆఫ్రికాలో ఈ యొక్క జెబులూను మరియు గాదు గో గోత్రికులు, క్షమించండి నైజీరియాలో జెబులూను మరియు గాదు గోత్రికులు ఉన్నట్టుగా క్లియర్గా మనకి అర్థమవుతుంది. అయితే వీరందరూ కూడా ఇప్పటికీ కూడా యూదుల యొక్క ఆ యొక్క సర్కంసిషన్ని అంటే సున్నతి ఆచారాలను పాటిస్తూ ఉన్నారు, శుద్ధీకరణ ఆచారాలను పాటిస్తూ ఉన్నారు. యూదుల యొక్క డైటరీ లాస్, యూదులకు కొన్ని జంతువులు నిషేధము, కొన్ని జంతువులు తినుటకు అనుకూలము, మీకు తెలుసు కదా. ఆ పద్ధతులను అన్నిటినీ కూడా ఇప్పటికీ ఈ నాలుగు మరి దేశాలలో ఉన్న వివిధ గోత్రాలకు సంబంధించిన యూదులు పాటిస్తూ ఉన్నారు అనేది గమనించండి. ఇంకా కనుక మనం గమనించినట్లయితే జింబాబ్వే అలాగే సౌత్ ఆఫ్రికా దేశంలో కూడా కొంతమంది యూదులు ఉన్నారు. వీరిని లెంబా జ్యూస్ అని పిలుస్తారు. అక్కడ లేవి గోత్రికులు ప్రాముఖ్యంగా ఉన్నట్టుగా చాలా మంది గుర్తించారు. అయితే అప్పట్లో లేవీలు ఏదైతే వేషధారణ కలిగి ఉండేవారో, ఒక కోహెన్స్ ఎట్లాగైతే జీవించేవారో, కోహెన్స్ అంటే ఇజ్రాయేల్ ప్రీస్ట్స్, వారి యొక్క పూజారులను కోహెన్స్ అని పిలుస్తారు. ఇప్పటికీ వీరు అదే యొక్క వస్త్రధారణతో అదే ఆచార వ్యవహారాలు కలిగి లేవీయులు పాటిస్తున్న విధులనే పాటిస్తూ నేటికి కూడా జింబాబ్వే అలాగే సౌత్ ఆఫ్రికా ప్రాంతాలలో మరి వీరు నివసిస్తున్నట్టుగా లేవి గోత్రికులు మనకి చరిత్రను బట్టి క్లియర్గా తెలుస్తోంది. అయితే పిల్లారా, నేను మీకు ఎఫ్రాయిం గోత్రికుల గురించి చెప్పాను, గాదు జబులూను గోత్రికుల గురించి చెప్పాను, మనస్సే గోత్రికుల గురించి చెప్పాను, అలాగే ఇథియోపియాలో ఉన్న దాను గోత్రికులు, లేవి గోత్రికులు, చాలా గోత్రాల ప్రజలు ఎక్కడెక్కడ చెదిరిపోయి ఉన్నారనేది మీకు తెలియజేశాను. ఇది మాత్రమే కాక ప్రపంచంలో చిన్నా చితకాగా అనేక దేశాలలో యూదులందరూ కూడా చెదిరిపోవటం జరిగింది. ఖచ్చితముగా పోగొట్టబడిన lost tribes ఏవైతే ఉన్నాయో ఈ పది గోత్రాలలోని ప్రజలు ఇప్పటికీ కూడా బ్రతికే ఉన్నారు. వారిలో కొంతమందికి అక్కడ వా ఆ యొక్క మూలాలు కలిగిన వారని తెలియక కూడా ఉండి ఉండవచ్చు అనేది గమనించండి. అయితే మనం ఎట్లా చెప్పగలమంటే, ఎందుకంటే యెహెజ్కేలు భక్తుడి ద్వారా దేవుడు తెలియజేయటం జరిగింది, రీయూనిఫికేషన్ ఆఫ్ ఇజ్రాయెల్ అనేది భవిష్యత్తులో జరగబోతుందని. ఇంత మాత్రమే కాక రోమా పత్రికలో కూడా పౌలు భక్తుడు కొన్ని ఆశ్చర్యకరమైన మాటలను తెలియచేయటం జరిగింది. నేను చదువుతా ఉన్నాను, గమనించండి. రోమా పత్రిక పదకొండవ అధ్యాయము ఇరవై ఐదు నుండి ఇరవై ఏడు వచనాలు చదువుతా ఉన్నాను. మొదటిగా రోమా పదకొండు ఇరవై ఐదు చదువుతా ఉన్నాను. సహోదరులారా, మీ దృష్టికి మీరే బుద్ధిమంతులమని అనుకొనకుండునట్లు ఈ మర్మము మీరు తెలుసుకొనగోరుచున్నాను. అదేమనగా అన్యజనుల ప్రవేశము సంపూర్ణమగు వరకు ఇజ్రాయేలునకు కఠిన మనస్సు కొంత మట్టుకు కలిగెను. వారు ప్రవేశించినప్పుడు విమోచకుడు సియోనులో నుండి యాకోబు నుండి భక్తిహీనతను తొలగించును. అయితే పిల్లలారా గమనించండి, అంత్యకాలములో జరగబోయే సంఘటనల గురించి కూడా ఇక్కడ భక్తుడు ఎత్తి మరి చెబుతా ఉన్న విషయాన్ని కూడా మనము గమనిస్తూ ఉన్నాం. అయితే ఎప్పుడు ఈ యూనిఫికేషన్ అనేది జరుగుతుందట? ఎప్పుడు ఇవి మిగిలిన పది గోత్రాల వారు ఇజ్రాయేలు దేశంలో ప్రవేశించి తిరిగి పన్నెండు గోత్రాల సంపూర్ణ ఇజ్రాయేలుగా మారతారంటే, అయితే అన్యజనుల యొక్క పునరుద్ధరణ అనేది పూర్తవ్వాలంట. అంటే అన్యజనుల యొక్క ప్రవేశము దేవుడి రాజ్యములో సంపూర్ణ మగు వరకు కూడా ఇది ఎట్లానే ఉంటుందంటే, ఎప్పుడైతే అన్యజనుల యొక్క ప్రవేశము దేవుని రాజ్యములో సంపూర్ణమవుతుందో అప్పుడు ఇజ్రాయేలుకు కొంత మట్టుకు ఉన్న ఆ కఠిన మనస్సును దేవుడు తీసివేస్తాడని ఇక్కడ రాయబడి ఉంది. ఇంకేం చెప్తా ఉన్నాడంటే యాకోబులోని భక్తిహీనతను ఆయన తొలగిస్తాడట. అదేమిటండి, యూదులు భక్తిహీనులు అంటారా? వారు ఏమాత్రము భక్తి చేయని వారా అంటే కాదండి. ఇప్పటికీ మీరు యూదా దేశానికి అక్కడికి కనుక వెళ్ళి చూస్తే టీవీలో కూడా మీరు చూస్తూ ఉంటారు, వారు ఆ గోడను పట్టుకుని ఇట్లా ఊగుతా మరి చాలా గొప్పగా మరి ప్రార్థనలు చేస్తూ ఉంటారు. నేటికి వారికి ఉన్న ఆచారాలను విధులను మరి ఏమాత్రము తప్పిపోకుండా పాటిస్తున్న వారు అనేక మంది ఉన్నారు. కానీ ఇక్కడ చెప్తా ఉన్నాడు దేవుడు, వారి యొక్క యాకోబు యొక్క భక్తిహీనతను దేవుడు తొలగిస్తాడట. ఎందుకు ఈ మాటలు చెప్తా ఉన్నాడంటే దేవుడు గమనించండి, వారు భక్తులే, మరి భక్తిహీనతను ఎందుకు తొలగిస్తాడంటే ఇక్కడ మనకు అర్థమవుతుంది, రక్షకుణ్ణి గుర్తుపట్టకపోవటయే భక్తిహీనత, రక్షకుని జాడలు తెలుసుకొనపోవటయే భక్తిహీనతగా ఇక్కడ ఆవిర్భవించబడింది, క్షమించండి అభివర్ణించబడింది అనే విషయాన్ని మీరు గమనించండి. కాబట్టి ఇక్కడ మరి భక్తుడు తెలియజేస్తున్న విషయం ఏమిటంటే అన్యజనుల యొక్క ప్రవేశము అంటే మనందరి కొరకు దేవుడు వారి రక్షణను లేట్ చేస్తా ఉన్నాడట. ఎంత అద్భుతమైన దేవుడో గమనించండి. ఆ ప్రవేశము పూర్తవగానే వారికి ఉన్న కఠిన మనస్సు విడిపోతుందనేక కంటిన్యూ చేస్తా ఉన్నాను. సియోనులో నుండి వచ్చి యాకోబు నుండి భక్తిహీనతను తొలగించును. నేను వారి పాపములను పరిహరించినప్పుడు నా వలన వారికి నిబంధన ఇది అని వ్రాయబడినట్లు ఇజ్రాయేలు జనులందరూ కూడా రక్షించబడుదురు. కాబట్టి అంత్యకాలములో ఇజ్రాయేలు జనులందరూ కూడా రక్షించబడతారు. ఇప్పుడున్న రెండు గోత్రాలతో పాటు మిగతా పది గోత్రాలు కూడా ఇజ్రాయేలుకి తిరిగి ప్రయాణం అవటము, మరి వారందరూ కూడా కలుసుకొనటం అనేది అంత్యకాలంలో జరుగుతుంది. ఎందుకంటే ఇది జరగకుండా దేవుడి రాకడ జరుగుటకు అవకాశమే లేదు. కాబట్టి ప్రియులారా గమనించండి, ఏమి జరగబోతుందంటే భవిష్యత్తులో There will be only one unified Israel under the leadership of Messiah అనేది మనం గమనించాలి. రీయూనిఫికేషన్ ఆఫ్ ఇజ్రాయెల్ అనేది జరుగుతుంది. గ్లోబల్ రీగ్యాదరింగ్ ఆఫ్ ఇజ్రాయెల్ అనేది ప్రజలు భవిష్యత్తులో చూడబోతా ఉన్నారు. వారందరూ కూడా సమకూర్చబడుట అనేది మరి జరిగితేనే కానీ దేవుని రాకడ అనేది రాదు అన్న విషయాన్ని స్పష్టంగా గమనించండి. కాబట్టి బైబిల్ సత్య గ్రంథము, అద్భుతమైన గ్రంథం. ఇందులో ఉన్న విషయాలు మనం నేర్చుకోవాలంటే ఒక వ్యక్తి యొక్క మరి జీవిత కాలము సరిపోదు అన్న విషయాన్ని కూడా గమనించండి. కాబట్టి ప్రియులారా, ఇజ్రాయేలు పన్నెండు గోత్రాలు, మరి నేటికి రెండే ఉన్నాయి. పది గోత్రాలు తప్పించబడినాయి, అనగా lost tribes అని వారు పిలుస్తారు. రీయూనిఫికేషన్ అనేది మరి భవిష్యత్తులో జరగబోతుంది. ప్రపంచవ్యాప్తంగా ఆయా దేశాలలో ఎక్కడెక్కడ ఏ ఏ గోత్రాలకు చెందిన యూదులు ఉన్నారో నేను మీకు తెలియజేయటం జరిగింది. ఇంకా చాలా ప్రాంతాలలో అక్కడక్కడ చాలా గోత్రాలు వారు ఉన్నారు. వీరందరినీ కూడా దేవుడు యూనిఫై చేయబోతా ఉన్నాడు. ఎప్పుడు అంటే అన్యజనులమైన మన యొక్క మరి ప్రవేశము దేవుని రాజ్యములోనికి పూర్తయిన తర్వాత, దేవుడి యొక్క ప్రణాళిక పూర్తయిన తర్వాత వారికి ఉన్న భక్తిహీనతను తీసివేస్తాడట. కఠిన హృదయాన్ని దేవుడు తీసివేసి మరి చక్కగా వారందరినీ కూడా యూనిఫై చేస్తాడని బైబిల్ మనకి తెలియజేస్తుంది. కాబట్టి ప్రియులారా గమనించండి, ఇది పన్నెండు గోత్రాల గురించి, అలాగే తప్పిపోయిన పది గోత్రాలు భవిష్యత్తులో ఏమి జరగబోతా ఉన్నాయి అన్న దాని గురించి వివరణ. ఆల్రెడీ ఇథియోపియాలో ఉన్న యూదులు ఎవరైతే ఉన్నారో ఇంతకు ముందు మరి ప్రాజెక్ట్ ఆఫ్ మోజెస్ అని ఒక ప్రాజెక్ట్ చేశారు. అలాగే ప్రాజెక్ట్ ఆఫ్ సొలోమోన్ అని ఒక ప్రాజెక్టును కూడా గడిచిన కాలంలో గవర్నమెంట్ వారు చేశారు. ఇథియోపియాలో ఉన్న కొంతమంది యూదులను అప్పట్లో ఇజ్రాయెల్ గవర్నమెంట్ పంతొమ్మిది వందల ఎనభై ఒకటి తొంభై ఒకటవ ప్రాంతంలో వారి దేశానికి ఎయిర్ లిఫ్ట్ కూడా చేసిన దాఖలాలు మనకు తెలుసు. అలాగే రీసెంట్గా వారిలో కోహెన్స్ ను తయారు చేయటానికి, మూడవ మందిర నిర్మాణము కోసం యాజకులు కావటానికి డిఎన్ఏ టెస్టులు చేసి మరీ కూడా లేవీయులను కనిపెట్టిన చరిత్ర వాస్తవికత యూదులలో ఉన్నది. వారికి అటువంటి టెక్నాలజీ కూడా ఉన్నది. కాబట్టి రీగ్యాదరింగ్ ఆఫ్ ఇజ్రాయెల్ అనేది జరిగి తీరుతుంది. ఒకటే, there will be only one unified Israel under the leadership of our Messiah అనేది గుర్తుపెట్టుకోవాలి. అయితే ఈ వీడియో మీకు నచ్చిందని నేను నమ్ముతా ఉన్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, మీలోని సూచనలు కామెంట్స్ రూపంలో చెప్పే ప్రయత్నం చేయండి. మానక ఈ పరిచర్య కోసం ప్రార్థించండి. దేవుడు మన దేశమును దీవించును గాక. ఆమేన్.